ఎందుకంటే ఈవినింగ్ ఆఫ్టర్ 8 పోతుంది మీకు అందరికీ తెలిసిందే, nellore లో విఆర్ హై స్కూల్ ఏదైతే గత ప్రభుత్వం మూసేసిందో ఆ స్కూల్ని ఈ ప్రభుత్వం రాగానే దాన్ని మోడర్నైజ్ చేసి ఏ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా తక్కువ కాకుండా దీన్ని వన్ ఆఫ్ the best స్కూల్గా అటు నారాయణ గ్రూపు మరియు ఎన్సిసి వాళ్ళు చేశారు. దీని ఇన్స్పిరేషన్లో అనేక మంది దాతలు ఈరోజు nellore లో అనేక స్కూల్స్ని యాక్చువల్గా టేకప్ చేశారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. అటు డిఎస్ఆర్ గ్రూప్ కానీ, ఏఎంఆర్ కానీ, అదేవిధంగా జిగ్మా కానీ, అదేవిధంగా బీదా మస్తాన్ రావు గారు కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈరోజైతే nellore లో 40, 41, 42, 43 డివిజన్ల మధ్యలో ఉండే వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లో 5 ఎకరాల్లో ఒక స్కూల్ కట్టడానికి అటు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారు, నేను, శ్రీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ముగ్గురు డిస్కస్ చేశాము. అటు కార్పొరేట్ మేయర్ గారు కూడా ఉన్నారు. దాన్ని 5 ఎకరాలు అక్కడ డీమార్క్ చేసి వాళ్ళకి 16 ఎకరాలు 20 ఎకరాలు ఉంది చేసి ఒక మంచి స్కూలు, ఈ విఆర్ఐ స్కూల్ కంటే ఇంకా బెటర్ స్కూల్ కడితే పేదలు నిరుపేదలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తామనే ఉద్దేశంతో దాన్ని యాక్సెప్ట్ చేశాం. దానికి కూడా ఒక దాతను యాక్చువల్గా నేను రిక్వెస్ట్ చేశాను చేయమని, ఆయన ఆ స్కూల్ని కూడా చేసి పెడతానన్నారు. నేను ఎవరికి చెప్పినా దాతలకు ఒకటి చెప్తున్నా, విఆర్ఐ స్కూల్ ఒక మోడల్గా చేశా, దానికంటే బాగా చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరూ కూడా మొదలుపెట్టారు. అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితే ఒక బ్లాకు ఆల్రెడీ బ్యాలెన్స్ ఉంటే దాన్ని పూర్తి చేసి చేశారు, ఆయన కంప్లీట్ చేశారు. డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు అయితే సుధాకర్ రెడ్డి వాళ్ళు 2 ఫ్లోర్లు కంప్లీట్ చేశారు. మొత్తం 4 ఫ్లోర్లు బిల్డింగు, 2 ఫ్లోర్లు స్లాబ్లు వేసి ఫినిషింగ్ చేస్తున్నారు. ఇలా ఈరోజు nellore లో ఉన్న హై స్కూల్స్ ఏదైతే 15 ఉన్నాయో 15 స్కూల్స్లో 13 స్కూల్స్ని రేపు జూన్ 12th లోపల మళ్ళా స్కూల్స్ రీఓపెన్ చేసే లోపల ఫేజ్ 1 కంప్లీట్ చేయడానికి నిర్ణయించుకున్నాం. దీన్ని చేస్తున్న దాతలందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇవాళ ఈ స్కూల్లో విఆర్ఐ స్కూల్లో కొంతమంది పిల్లలతో మాట్లాడా, వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే వాళ్ళందరూ ఫౌండేషన్ తీసుకుంటున్నారు. nellore సిటీలో 6,500 మంది 6th class to 10th class చదువుతుంటే సిటీలో వాళ్ళలో 15 మంది స్పెషల్గా 1500 స్టూడెంట్స్ స్పెషల్గా IIT, NEET and other competitive ఎగ్జామ్స్కి ఫౌండేషన్ తీసుకుంటున్నారు. దానికి నారాయణ గ్రూప్ వాళ్ళే మెటీరియల్ ఇచ్చారు, ఎగ్జామ్ పేపర్స్ కూడా వాళ్ళే ఇస్తున్నారు, ఓరియంటేషన్ టీచర్ కూడా ఇస్తున్నారు. ఆ పిల్లలతో నేను ఇప్పుడు మాట్లాడితే వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే చిన్నపిల్లలు, పేదలు, నిరుపేదలు, వాళ్ళకి మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు అనుకున్న గోల్ని రీచ్ అవుతారు. అదేవిధంగా చక్కటి డైనింగ్ హాల్ కూడా ఒకేసారి 500 మందికి భోజనం చేసే విధంగా ఒక డైనింగ్ హాల్ ఫైనల్ స్టేజ్కి వచ్చింది. దాన్ని కూడా వీలైతే రేపు సంక్రాంతికి ఇనాగ్రేషన్ చేస్తాం, వీలైతే రేపు సంక్రాంతికి ఇనాగ్రేషన్ చేస్తాం. ఆ విధంగా nellore లో ఏదైతే సిటీలో ఉన్న 15 హై స్కూల్లో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఫ్యూచర్లో అక్కడే నర్సరీ, PP1, PP2 చేయడం ఉద్దేశం. ఈ విధంగా ఈరోజు గత ప్రభుత్వం ఏదైతే నిర్విరామం చేసిందో వాటిలన్నిటి ఇప్పుడు రివైజ్ చేస్తూ ముందుకు పోతున్నాం. ఆ తల్లిదండ్రుల ఆనందానికి అద్దులు లేదు. Thank you very much. మాట్లాడు.